చూడండి ఫ్రెండ్స్, బహా బకారా రైస్ అలాగే మన ఇండియా స్టైల్ చికెన్ కర్రీ అనమాట. ఈరోజు సండే స్పెషల్ చేశాను వీళ్ళకి. ఎలా ఉందో చూడండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే మనకన్నా కొద్దిగా కారం అయితే తగ్గించాను, మసాలా కూడా కొద్దిగా తగ్గించాను అనమాట. ఎలా చేస్తామనేది చూసేద్దామా. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగున్నారా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. నేను కిచెన్ ఇంకా రెడీ అవ్వలేదు, ఇక్కడ చిన్న రూమ్లో అయితే వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక మనసు కూడా ఏం బాగాలేదు. నా ముఖం చూడండి ఎలా ఉందో. ఇంకా ఎలా ఉన్నా చేయాలి కదా ఫ్రెండ్స్, మనసు బాగున్నా చేయాలి, బాగాలేకపోయినా చేయాల్సిందే, తప్పదు. ఇంకా అది కూడా ఎందుకు బాగాలేదని చెప్తాను, ముందు చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, నేను మూడు కిలోల చికెన్ అయితే తీసుకున్నాను. మన ఇండియా స్టైల్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను అనమాట. దానికి ఏమేం కావాలో ఆ చికెన్ కర్రీకి చూడండి. కొత్తిమీర, పుదీనా, టమోటా, పెరుగు రెండు కప్పులు, ఒక అర లీటర్ పెరుగు అనమాట. దో పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ పొడగ్గా అయితే కట్ చేసేసుకున్నాను. దో మిరియాల పొడి, పసుపు పొడి, గరం మసాలా పొడి, కారం పొడి, కొంచెం ఇంకొక కలర్ కారం పొడి, రుచికి సరిపడంత ఉప్పు, పెరుగు అనమాట. చూపించాను కదా, నిమ్మరసం. ఈ చికెన్ కర్రీకి కావాల్సినవి. ఇప్పుడైతే ఈ మసాలా పొడులన్నీ వేసి ఆ చికెన్లో అయితే కలిపేసుకున్నాము. కొద్దిగా నిమ్మరసం కూడా అయితే వేస్తున్నాను. మనం చికెన్ ఎంత బాగా కలుపుకుంటే అంత ముక్కకు అనేది మసాలా పడుతుంది ఫ్రెండ్స్. చూసారా, అలాగా నీళ్ళు లేకుండా ముందుగానే చికెన్ నీట్గా కడిగేసి నిమ్మరసము ఉప్పు వేసి కడిగేసాను అనమాట. ఎందుకంటే ఇక్కడ డీ ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటాయి కదా చికెను, అందుకనేసి శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వంపేసాను. మసాలా అన్నీ వేసి కలిపాం కదా, ఇప్పుడు పుదీనా కొత్తిమీర కూడా వేసేసి కలుపుతున్నాను అనమాట. ఫైనల్లో పెరుగేసి కలుపుతాను. ముందుగా పెరుగేసామనుకో ముక్కకు అనేది మసాలా పట్టదు ఫ్రెండ్స్. చికెన్ కర్రీ ఇలా చేసుకుంటే కనుక టమోటా రైస్ కానీ, తర్వాత వైట్ రైస్కైనా, సంగటికైనా, చపాతీకైనా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకున్నామంటే కనుక. ఇప్పుడు మళ్ళీ ఆ ముక్కకు పట్టేలాగా ఈ పెరుగంతా అలా బాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, అలా కలుపుకోవాలన్నమాట. ముక్కకంతా బాగా కలిపేలాగా కలిపేసుకొని నేను చేత్తో ఒక ఫోన్ పట్టుకుని ఒక చేత్తో కలుపుతున్నాను ఫ్రెండ్స్. మీకు కలిపేసి చూపించేసాను కదా, ఇంక ఫోన్ పక్కన పెట్టి నేను మళ్ళీ నీట్గా కలుపుకుంటాను. తర్వాత మూత పెట్టేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకున్నాము. ఒక అరగంట టైం ఉంటే ఒక గంట వరకు చూసారా, పక్కన పెట్టేసాను నేను ఒక అరగంటే. ఇప్పుడైతే కర్రీకి అయితే రెడీ చేసుకున్నాము. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఈ చికెన్ కర్రీ అనేది ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ఇలా చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉంటుందో. మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొబ్బరి మసాలాలు ఏం లేదనమాట. లవంగాలు రెండు, యాలక్కాయలు ఒక నాలుగు, సజీరా, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు వేసాను ఫ్రెండ్స్. చూసారా, అవన్నీ బాగా ఆయిల్లో ఫ్రై అయినాక పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఒకేసారి వేసేసాను అనమాట. పొడవుగా సన్నగా కట్ చేసుకున్నాను. ఈ కర్రీకి ఇలా చేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదో చూసారు కదా, కొంచెం ఆయిల్ అయితే కనుక ఎక్కువే పడుతుంది ఈ చికెన్ కర్రీకి. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను అనమాట. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. చూసారా, నాకు ఫోన్ పెట్టడానికి టా సోటు లేదు ఫ్రెండ్స్, అందుకని ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో అన్నీ వేసుకుంటూ చేస్తున్నాను అనమాట. దో ఇప్పుడు టమాటా, కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా వేసేసాను. అన్నీ బాగా ఆయిల్లో ఫ్రై చేస్తే చికెన్కి అనేది బాగా పడుతుంది, స్మెల్ అనేది బాగా వస్తుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఫైనల్ టచ్లో కొత్తిమీర వేసుకుని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే కొంతసేపు ఆ టమాటా బాగా మగ్గనిద్దాం. కరివేపాకు కూడా వేసాను అనమాట. కరివేపాకు కొంచెం కలర్గా ఉంది ఏంటి అని అనుకుంటున్నారా, డీప్ ఫ్రిడ్జ్లో పెడతాను ఫ్రెండ్స్, అందుకని అలా కలర్గా ఉందన్నమాట. ఇప్పుడు చికెన్ అయితే ఆనియన్స్, అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు చికెన్ అయితే వేస్తున్నాను. గెంటితే వేస్తే కుదరదు, అంతా అలాగే వేద్దామనేసి కలాకుమ్మరి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇందులో వాటర్ అస్సలు వేయకుండానే మనకు నీళ్ళు అయితే ఉడకంగా ఉడకంగా పెరిగేసాం కాబట్టి వస్తాయి ఫ్రెండ్స్. మళ్ళీ మనకు కావాల గ్రేవీ ఇంకా ఎక్కువ కావాలంటే అప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు వాటర్ అయితే యాడ్ చేయను. చూడండి, ఆ చికెన్ బాగా సన్న మంటలోనే ఉడికిస్తాను అనమాట. సన్న మంట పెట్టుకుని ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఇందాక చెప్పాను కదా మనసు బాగాలేదని, రైస్ అయితే కడిగి పెట్టేశాను ఫ్రెండ్స్ బకారా రైస్కి. దానికి కూడా కొత్తిమీర, పుదీనా, పెరుగు, తర్వాత అల్లము తెల్లగడ్డ పేస్టు, ఇంకా ఆనియన్స్, పచ్చిమిరప, నిమ్మరసం కొద్దిగా, మసాలా దినుసులు, బిర్యానీ ది మసాలా దినుసులు అన్నీ వేసాను అనమాట. ఇదో చూసారా, ఇంకా దానికి కూడా బకారా రైస్కి గుండాం అయితే పెట్టేశాను. మూడు కిలోలు చికెను, రైస్ అయితే రెండు కిలోలు చేస్తున్నాను ఫ్రెండ్స్ అందరికీ. ముందైతే కనుక సజీరా, తర్వాత లవంగాలు, యాలక్కాయలు అన్నీ వేసాను ఆయిల్లో. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసాను అనమాట. అవన్నీ కొంచెం బాగా ఆయిల్లో ఫ్రై చేద్దాము. నెయ్యి వేద్దాం అనుకున్నాను కానీ ఇంకా పక్క రూమ్లో ఉంది, పోయి తెచ్చే అంత టైం లేదు, వంటకి టైం చాలా అయిపోయింది ఫ్రెండ్స్. అందుకని ఇంకొత్త ఆయిల్ వేసేసాను అనమాట. ఈ బాస్మతి రైస్ అయితే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు అవి టమాటా, అదే ఆనియన్స్, అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేయలేదు. ఆనియన్స్ ఫ్రై అయినాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ వేస్తాను. నేను ఇందాక చెప్పాను కదా ఫ్రెండ్స్ మనసు ఎందుకు బాగాలేదనేసి. ఇప్పుడు అవి వాడేదైతే మీకు కూడా తెలుస్తుంది కదా, వాడుతూ ఉంటాయి, చూస్తాము. అల్లము తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసాను.
ఇంటి దగ్గర సమస్యలు అంతే ఫ్రెండ్స్. కువైట్కి వచ్చిన వాళ్ళు సగం చచ్చిపోయి ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే మనసు అంత బాధ ఇస్తుంది ఇంటికాడ. కనీసం ఇక్కడ కష్టపడి ఇలా చేసుకుంటునేటప్పుడు ఇంటి దగ్గర ఉండే వాళ్ళన్నా అన్నీ చూసుకోవాలి కదా ఫ్రెండ్స్. అలా కాకుండా ఇక్కడ ఏదో ఊరికే హ్యాపీగా ఏసీలో కూర్చొని ఉన్నాము, తర్వాత పని పాట ఏం లేదు, టయానికి తినేసి ఏసీలో పడుకున్నారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు అన్నమాట. ఇక్కడ వచ్చి బయట కంట్రీలో గరం మసాలా పొడి ఒక్కటి వేసాను ఫ్రెండ్స్, రుచికి సరిపడంత ఉప్పు, ఇంకేమీ వేయలేదు. ఈ ఈ రైస్కి ఎక్కువ మసాలాలు ఏం పట్టవు ఫ్రెండ్స్. కొత్తిమీర పుదీనా ఇవి కూడా వేసేసాను. ఇవన్నీ బాగా మగ్గాక పెరుగు కూడా వేస్తున్నాను చూడండి. పెరుగు కూడా వేసేసి ఈ పెరుగులో ఈ మసాలా, గరం మసాలా, తర్వాత ఈ ఆనియన్స్ది, ఈ కొత్తిమీర పుదీనా అన్నీ ఫ్రై చేసుకుంటే రైస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగా ఇక్కడ రాత్రుల్లో ఏ టయానికి తింటామో ఏ టయానికి పడుకుంటామో కూడా తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడ తెల్లారితో టిఫిన్ ఒకరోజు తింటాము, ఒకరోజు తినము, తినడానికి కూడా అంత టైం ఉండదన్నమాట. ఫోన్ మాట్లాడేది చూస్తే కూడా ఇంకా ఎక్కువ పని చెప్తారనమాట. ఇక్కడ పరిస్థితి అలా ఉంది. నేను ఇరవై ఏళ్ళ నుంచి నాకు ఈ కువైట్ సర్వీస్ అనమాట. నేను ఇరవై సంవత్సరాల నుంచి ఒకే ఇంట్లో చేస్తున్నా కానీ కువైట్ వాళ్ళు అంతా మంచి వాళ్ళే అని అనుకుంట అనేదానికి లేదు ఫ్రెండ్స్. ఎంత మంచి వాళ్ళైనా వాళ్ళ స్వరూపం వాళ్ళైతే చూపిస్తారనమాట. అలా ఇక్కడ ఎన్నో మనకి ఇంటి దగ్గర సమస్య. ఇంక ఇప్పుడు మసాలా బియ్యం కూడా కొంచెంసేపు వేగనిచ్చి వాటర్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఇంక సన్న మంటలో ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు నేను నేను ఏం చెప్పాలనుకునేది నేను మీకు చెప్తాను. ఇదో చికెన్ చూడండి ఫ్రెండ్స్, వాటర్ అయితే ఎలా ఇముక్కుతున్నాయో చూసారా. నేనైతే అస్సలు వాటర్ అనేది యాడ్ చేయలేదు, ఆ చికెన్లో వచ్చే వాటరే అనమాట. సన్న మంటలో ఉడికిస్తున్నాను అనమాట. చూడండి సన్న మంట పెట్టుకుని ఇంకా అలాగే మగ్గనిస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అలా మాట్లాడితే ఏం చెప్పాలి చెప్పండి ఫ్రెండ్స్, అలా ఉంది. ఇక్కడ పనిచేసే వాళ్ళు బా వాళ్ళ కువైట్లో పనిచేసే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్ ఇక్కడ ఎంత బాధ ఉంటుందో, ఎంత ఇబ్బందులు ఉంటాయో, ఎంత నరకం అనుభవిస్తుంటారో. పడుకుంటే కూడా రాత్రులు నిద్ర కూడా రాదో తెలుసా, అలా ఉంటుంది ఇక్కడ కువైట్లో పనిచేసే వాళ్ళ పరిస్థితి. ఒక్కొక్క రోజైతే ఇంటికి మాట్లాడలేదనేసి ఎంత బాధ అవుతుందో. ఇంటి దగ్గర ఉండే వాళ్ళేమో మాట్లాడకపోయినా కూడా పర్వాలేదని మాట్లాడరు, చేయకపోయినా పర్వాలేదులే అని చేయరు. ఇక్కడ ఉండే వాళ్ళకి అసలు కనీసం మాట్లాడితే బాగుంటుంది, బిడ్డలు మాట్లాడలేదు, మొగుడు మాట్లాడలేదు అనేసి మనసులో పీకుతూ ఉంటుంది. వాళ్ళకి చేయకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ మాకు ఎవరు మాట్లాడతారా అని ఎదురు చూస్తూ ఉంటామన్నమాట. అలా ఉంటుంది పరిస్థితి ఇక్కడ. జీవితాలు ఎందుకులే ఫ్రెండ్స్ చెప్పడానికి, డబ్బు కోసం వచ్చాం కాబట్టి ఇంకా అన్నీ అడ్జస్ట్ అయిపోవాల్సిందే తప్పదు. ఇంకా సుఖాలు అన్నీ కావాలనుకుంటే ఇంటి దగ్గరే ఉండాలి. ఇంకా మనకి ఏమీ వద్దు, మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని వచ్చేసాము. వచ్చేసినప్పుడు ఇక్కడ ఎంత కష్టమైనా కష్టపడాల్సిందే, బాధ పని చేయాల్సిందే. ఆ కష్టాన్ని గుర్తించట్లేదు ఇంటి దగ్గర ఉండే వాళ్ళంతే. దాని గురించే బాధ మనసుకి చాలా కష్టంగా కూడా ఉంటుంది ఒక్కొక్కసారి. ఏం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. అలా వాళ్ళ మాటలు అలా ఉంటాయన్నమాట. ఇంకా ఇది పరిస్థితి. అందుకని మనసు ఏం బాగాలేదు ఫ్రెండ్స్ ఈరోజు అయితే కనుక. ఇంతవరకు ఇంకా ఏం తినకూడలేదు, పన్నెండు అయిపోతుంది, వంటకు టైం అయిపోయిందని వంటకు వచ్చేసాను. ఇంకా నిద్ర లేసినప్పటి నుండి టీ తాగడానికి కూడా టైం ఉండదు ఒక్కొక్కసారి, అలా ఉంటుంది పని. అందరికీ టిఫిన్లు, మళ్ళీ క్లీనింగ్, ఇలాంటి పనులన్నీ ఉంటాయి కాబట్టి ఇంకా ఏం చేస్తాం, తప్పదు, ఎలా ఉన్నా చేయాలి కదా ఫ్రెండ్స్. చూడండి సన్న మంట పెట్టేసాను, బియ్యం వేసి రైస్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు సర్వింగ్ వాళ్ళకి సర్వ్ చేస్తున్నాను. తొందర పెట్టేస్తున్నారు, టైం అయిపోయింది అనేసి. మా ఇంట్లో పన్నెండున్నరకంతా భోజనం అయిపోవాలి ఫ్రెండ్స్, ఒంటి గంట లోపలే తినేస్తారనమాట. అందుకని ఇంకా తొందర తొందరగా చేస్తున్నాను అనమాట. చేసేసాను, ఇంక సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. ఇక్కడ రూమ్లో ఏసీ లేదు ఫ్రెండ్స్, వంట చేసే కాడ చెమటలు అయితే కారిపోతున్నాయి. వాళ్ళకి తలకి గుడ్డ కట్టుకొని వంట ఖచ్చితంగా చేయాలని నేను ఎంటికలన్నీ మూడేసాను. అయినా కానీ ఇంకా బయట పోయినప్పుడు తలకి గుడ్డ వేసుకున్నాంలే, ఉడికి తట్టుకోలేక తీసేసాను అనమాట. ఇప్పుడైతే వాళ్ళకి భోజనం అయితే రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉంటుందనేది. చాలా అంటే చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా చేసుకుంటే కనుక రైస్ అనేది ఆ రైస్లోకి చికెన్ కర్రీ కూడా ఇలా చేసినామంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూసారా చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఒక ఇంకా నిమ్మకాయ, కీరకాయ, తర్వాత ఆనియన్స్ పెట్టేస్తున్నాను. పెట్టేసి ఎత్తుకొని పోయి ఇంక ఇచ్చేస్తాను, వాళ్ళకి తినేస్తారు. చూడండి అది మా ఇంట్లో డ్రైవర్కి మా బాబాకి ఇద్దరికి అనమాట రైసు. ఇంకా పిల్లలకి వేరేగా మళ్ళీ పెడతాను, ఒక్కొక్కరే వస్తారనమాట. చూసారా, మీకు ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా కువైట్లో ఉండే వాళ్ళ కష్టాలు కూడా నేను చెప్పాను కదా, వినండి. దాని నేను ఏదో చెప్పానని మీరు ఏదో అలాగా అనుకోబాకండి, ఏదో మనసుకు బాగాలేక మీతో చెప్పుకోవాలని చెప్పాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.